ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు రెండో రోజు ఉమ్మడి జిల్లాలో సుడిగాలి పర్యటన చేశారు. మొదటి రోజు ప్రభుత్వ పార్టీ కార్యక్రమాలతో బిజీ బిజీగా గడిపిన జూపల్లి రెండో రోజు కూడా రెట్టించిన ఉత్సాహంతో సుడిగాలి పర్యటన చేశారు. ఉదయం ఏడు గంటలకు మాదక ద్రవ్యాల నిర్మూలనలో భాగంగా పోలీసులు నిర్వహించిన ఫైవ్ కే రన్ ని జెండా ఊపి ప్రారంభించారు. డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దామని, అందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు మంత్రి జూపల్లి కృష్ణారావు.
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you. ఇప్పుడు గౌరవనీయులు జై కాంగ్రెస్.
ఫైవ్ కే రన్ ని ప్రారంభించిన అనంతరం జిల్లా కేంద్రంలోని రిమ్స్ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు మంత్రి జూపల్లి. రోగులకు అందుతున్న వైద్య సేవలు, పారిశుద్ధ్యం, డాక్టర్ల వివరాలను రిమ్స్ డైరెక్టర్ను అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్కు వచ్చే ప్రతి రోగికి నాణ్యమైన వైద్య సేవలు అందించాలని సూచించారు. వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకుని సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలని ఆదేశించారు. హాస్పిటల్లో పారిశుద్ధ్య నిర్వహణ దారుణంగా ఉందని అసహనం వ్యక్తం చేశారు ఆయన. మళ్లీ పర్యటనకు వచ్చే లోపు రిమ్స్ లో పారిశుద్ధ్య నిర్వహణ సెట్ రైట్ అవ్వాలని వార్నింగ్ కూడా ఇచ్చారు. అనంతరం జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో వీధి వ్యాపారుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రెండో రోజు పర్యటనలో భాగంగా ఆదివాసీలతో కలిసి ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు మంత్రి జూపల్లి. సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ ఉట్నూరు కొమురంభీం కాంప్లెక్స్ లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ సంఘాల నాయకులు, పెద్దలతో మాట్లాడారు. ఆదివాసీల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఆసిఫాబాద్ జిల్లా కన్జర్వేషన్ రిజర్వ్ గా మారుస్తూ విడుదలైన జీవో నెంబర్ ఫార్టీ నైన్ ని రద్దు చేయాలని ఆదివాసీలు ముక్త కంఠంతో డిమాండ్ చేశారు. దీనిపై పీసీసీఎఫ్ చీఫ్ సువర్ణకు ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకున్నారు మంత్రి. సీఎం రేవంత్ రెడ్డికి సమస్య వివరించి అవసరమైతే జీవో ఫార్టీ నైన్ పై నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. అనంతరం ఇక నిర్మల్ జిల్లాకి చేరుకున్న మంత్రి జూపల్లి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఇందిరమ్మ ప్రభుత్వం అంటే పారదర్శక పరిపాలన జరగాలి, ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అన్ని కూడా ప్రజలకు అందాలి, ఎవరు కూడా ఆఫీసర్ చుట్టూ తిరిగే పరిస్థితి రావద్దని చెప్పని నిన్ననే జిల్లా యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క అవిభక్త ఆదిలాబాద్ జిల్లా ముఖ్యంగా గిరిజనులు ఉన్నటువంటి జిల్లా ఎక్కువ కూడా వాళ్ళకి న్యాయం జరగాలంటే మనం అందరం కలిసికట్టుగా నినాదాలకే పరిమితం కాకుండా వాళ్ళ కష్ట సుఖాలు భాగం పంచుకున్నప్పుడు ప్రతి నిత్యం వాళ్ళ ఇంటికి వెళ్ళి మన సమస్య మనం మనం మాట్లాడి పరిష్కరించినప్పుడే అప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఆ కార్యోన్ముఖులు కావాలని చెప్పని.